ఒక ఒక చారిత్రాత్మైన విజయం ఇది ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే ఈరోజు గెలుపు అనేది ఒక బీజేపీకో ఒక ఢిల్లీలో ఉండే ప్రజలకే కాదు భారతదేశంలో ఉండే ప్రజలందరికీ ఆత్మ గౌరవానికి సంబంధించిన విషయం ఈరోజు ఎక్కడికి పోయినా ప్రపంచంలో మీది ఏ దేశం అంటే భారతదేశం అని చెప్తాం మీ రాజధాని ఏదంటే ఢిల్లీ అని చెప్పుకొని గర్వంగా చెప్పుకుంటాం మనం అందరం కూడా మనకు మంచి భవిష్యత్తు ఉండాలి ఎక్కువ అవకాశాలు ఎక్కువ ఉంటాయనుకుంటే మన రాజధాని పోవాలనుకుంటాం అది రాష్ట్ర రాజధాని కానీ దేశ రాజధాని కానీ యాస్పిరేషన్స్ని ఫుల్ఫిల్ చేసే ప్లేస్గా ఉండాలి అలాంటి రాజధాని ఇటీవల కాలంలో ఒక వెదర్ పొల్యూషన్ ఒక పొలిటికల్ పొల్యూషన్ ఈ రెండు పొల్యూషన్స్ కలిపి ఢిల్లీకి పోవడం మానేసి ఢిల్లీ నుంచి వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చారు ఒకప్పుడు బీహార్ నుంచి ఒక ట్రైన్ ఎవ్రీడే లేబర్ అంతా కూడా అక్కడ పోయి పని మళ్ళీ ఈవినింగ్ ఢిల్లీ నుంచి బీహార్కి వెళ్ళేవాడు ఇప్పుడు బీహార్ నుంచి ఢిల్లీకి రావడంలా పరిపాలన అంటే ఎట్టుంటుందంటే ఒక్కొక్కసారి పరిస్థితులన్నీ కూడా తారుమారయ్యే పరిస్థితులు వస్తుంది దానికి ఉదాహరణ ఢిల్లీ అయితే ఇక్కడ ఏ మోడల్ వర్కౌట్ అవుతుంది భారతదేశంలో అనుకుంటే ప్రపంచంలో ఎక్కడ కానీ భారతదేశంలో కానీ పీపుల్స్ ఫస్ట్ పీపుల్ ఫస్ట్ ఒక సస్టైనబుల్ మోడల్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది అదే నరేంద్ర మోడీ ఒక సస్టైనబుల్ మోడల్ని క్రియేట్ చేస్తున్నాడు ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఈరోజు ఢిల్లీలో గెలుపు కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిపైనుండే నమ్మకం ఆ నమ్మకంతో ఢిల్లీ ప్రజలు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచారు ఇప్పుడు మీరు నేను మాటల్లో చెప్పడం కాకుండా విత్ ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా ఏ మోడల్ వర్కౌట్ అవుతుంది దానికి ఇప్పుడు మీరు చూస్తే డెవలప్మెంట్ జరగాలి డెవలప్మెంట్ జరిగితే సంపద సృష్టించబడుతుంది సంపద సృష్టించబడితే ఆదాయం పెరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వానికి ఆ ఆదాయం ఖర్చు పెడితే సంక్షేమ కార్యక్రమాలు ఎక్కువ చేయగలుగుతాం మళ్ళీ డెవలప్మెంట్కి ఫండ్స్ ఉంటాయి దీనివల్ల ప్రజల్ని ఎప్పటికప్పుడు ఎంపవర్ చేసుకుంటూ తలసరి ఆదాయం పెంచి మెరుగైన జీవన ప్రమాణాలు ఇవ్వడానికి అవకాశం వస్తుంది ఇది సింపుల్ థీరీ ఇది ఎవరైతే సమర్థవంతంగా చేస్తారో గుడ్ డెవలప్మెంట్ గుడ్ పాలిటిక్స్ గుడ్ గవర్నెన్స్ గుడ్ పాలిటిక్స్ ఒక సుపరిపాలన ఇవ్వగలిగితే అది మంచి రాజకీయాలు కూడా నాంది పరుగుతుంది భారతదేశంలో థర్టీ ఫోర్ ఇయర్స్ ఆర్థిక సంస్కరణలు ప్రారంభించి అంత మురుపు మనకు ఢిల్లీ రాజధాని బ్రిటిష్ పాలన మూడు ప్రెసిడెన్సీస్ మెడ్రాస్ కలకత్తా ముంబై ఈ ప్రెసిడెన్సీస్ అన్నీ ఉండేటివి మెడ్రాస్ ప్రెసిడెన్సీ ఇవన్నీ ఉండేటివి అవి మెగా సిటీస్ మనకు అయితే కొన్ని హైదరాబాద్ లాంటివి నిజాం లోకల్గా ఉండే ఇవన్నీ ఉన్నాయి అలాంటి కొన్ని ప్రాంతాలు ఉన్నాయి ఓవరాల్గా ఆ సినారియో అది తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణలు వచ్చాయి తొంభై ఒకటి నేను ఎప్పుడు కంపేర్ చేస్తాను బిఫోర్ నైంటీ వన్ ఆఫ్టర్ నైంటీ వన్ ప్రీ నైంటీ వన్ అనేది ఆర్థిక సంస్కరణలు రా రాని నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ మనోపలి ఒకే పార్టీ సుస్థిరమైన ప్రభుత్వం స్ట్రాంగ్ ప్రభుత్వం ప్రపంచమంతా కూడా ఎగతాళి చేసే రోజులు అవి హిందూ గ్రోత్ రేట్ మీకు రెండు పర్సెంట్ వస్తుంది ఒక పర్సెంట్ వస్తుంది మీకు అభివృద్ధి చేత కాదు అని ఎగతాళి చేసే రోజులు అక్కడి నుంచి రిఫార్మ్స్ వచ్చాయి అది కూడా మన తెలుగు బిడ్డ పివి నరసింహరావు తీసుకొచ్చాడు అక్కడి నుంచి అందరికీ సమాన అవకాశాలు వచ్చాయి వాటి ది బ్యూటీ ఆఫ్ రిఫార్మ్ అంటే లైసెన్స్ రాజుపోయింది అందరికీ సమానమైన అవకాశాలు వచ్చాయి అక్కడి నుంచి స్టార్ట్ అయింది అక్కడి నుంచి స్టార్ట్ అయితే మీరు చూస్తే వెరీ ఇంట్రెస్టింగ్ ఒక సినారియో మీకు చూపిస్తాం మళ్ళీ మీకు కూడా మీరు చూసుకోండి మహారాష్ట్ర తొంభై ఐదులో యాభై ఐదు బిలియన్ యుఎస్ డాలర్స్ జిఎస్టిపి అది నాలుగు వందల తొంభై బిలియన్ యుఎస్ డాలర్స్ అయింది అంటే నైన్ టైమ్స్ గ్రో అయింది తొంభై ఐదుకు రెండు వేల ఇరవై నాలుగుకి నైన్ టైమ్స్ గ్రో అయింది మూడు వేల ఐదు వందలు యుఎస్ డాలర్స్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఇప్పుడు గుజరాత్ ట్వంటీ ఇరవై నాలుగు బిలియన్ యుఎస్ డాలర్స్ అది మూడు వందల డెబ్బై బిలియన్ యుఎస్ డాలర్స్ పెరిగింది అంటే పదహైదు సార్లు పెరిగింది వాళ్ళ తలసరి ఆదాయం నాలుగు వేల ఐదు వందల యుఎస్టి అదే మరి వెస్ట్ బెంగాల్ అప్పటికే యాభై ఒక్క బిలియన్ యుఎస్ డాలర్స్ అది రెండు వందల అరవై ఒకటికే పెరిగింది అంటే ఫోర్ పాయింట్ సెవెన్ టైమ్సే పెరిగింది గుజరాత్ పదహైదు సార్లు వెస్ట్ బెంగాల్ నాలుగు నాలుగు పాయింట్ ఏడు సార్లు వాళ్ళ తలసరి ఆదాయం పంతొమ్మిది వందల ఇరవై ఐదు యుఎస్టి డాలర్స్ తమిళనాడు ఫార్టీ ఫైవ్ బిలియన్ యుఎస్ డాలర్స్ అప్పటికే మూడు వందల యాభై ఐదు బిలియన్ యుఎస్ డాలర్స్ పెరిగింది ఎయిట్ టైమ్స్ పెరిగింది మూడు వేల తొమ్మిది వందల యాభై యుఎస్ డాలర్స్ తలసరి ఆదాయం యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ట్వంటీ టూ బిలియన్ యుఎస్ డాలర్స్ ఆరు తొంభై ఐదుకి రెండు కలిపి ఇప్పుడు మూడు వందల తొంభై అయింది తెలంగాణ రెండు వందల అయింది ఆంధ్రప్రదేశ్ నూట తొంభైకి తగ్గిపోయింది అంటే రెండు కలిపి మీరు చూస్తే మూడు వందల మూడు వేల యుఎస్ డాలర్స్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ దాంట్లో ఆంధ్రప్రదేశ్ రెండు లక్షల నలభై వేలకు మిగిలిపోయి వాళ్ళు మూడు లక్షల యాభై ఆరు వేలకు పరిస్థితికి వచ్చారు డిఫరెన్స్ ఆఫ్ గవర్నెన్స్ ఐఎమ్ కంపేరింగ్ ఇయర్ కర్ణాటక నలభై మూడు బిలియన్ యుఎస్ డాలర్స్ రెండు వందల తొంభై యుఎస్ డాలర్స్ నావు బిలియన్ యూఎస్ డాలర్స్ ఏడు సార్లే పెరిగింది తమిళనాడు ఎనిమిది సార్లు పెరిగింది కర్ణాటక మనం అనుకుంటున్నాం ఏడు సార్లే పెరిగింది ఆంధ్రప్రదేశ్ పన్నెండు సార్లు పెరిగింది ఇది కంబైన్ ఆంధ్రప్రదేశ్ చూస్తే అదే గుజరాత్ పదహైదు సార్లు పెరిగింది దీంతో నాలుగు వేల నూట యాభై యుఎస్ డాలర్స్ వచ్చింది పాపులేషన్ తక్కువ ఉంది కాబట్టి యూపీ థర్టీ ఎయిట్ బిలియన్ యుఎస్ డాలర్స్ నుంచి మూడు వందల యాభై ఆరు బిలియన్ యూఎస్ డాలర్స్ అయింది తొమ్మిది సార్లు పెరిగింది పదకొండు వందల అరవై యుఎస్ డాలర్స్ పర్ క్యాపిటల్ పెద్ద పాపులేషన్ రాజస్థాన్ ముప్పై మూడు బిలియన్ యుఎస్ డాలర్స్ అది నూట డెబ్బై ఐదు పెరిగింది ఐదు సార్లే పెరిగింది రెండు వేల వంద యుఎస్ డాలర్స్ తలసరి ఆదాయం బీహార్ ఏడు పాయింట్ ఐదు ఐదు బిలియన్ యుఎస్ డాలర్స్ ఉండేది నూట ఇరవై అయింది పదహారు సార్లు పెరిగింది కానీ ఇప్పుడు కూడా ఏడు వందల యాభై యూఎస్ డాలర్సే పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఉంది కేరళ పన్నెండు పాయింట్ ఐదు బిలియన్ యుఎస్ డాలర్స్ నుంచి నూట అరవై బిలియన్ యుఎస్ డాలర్స్ అయింది టోల్ టైమ్స్ పెరిగింది మూడు వేల ఐదు వందల యూఎస్ డాలర్స్ పర క్యాపిటల్ అయింది ఆల్ ఇండియా మూడు వే మూడు వందల ముప్పై బిలియన్ యుఎస్ డాలర్స్ నుంచి మూడు వేల ఐదు వందల డెబ్బై బిలియన్ యుఎస్ డాలర్స్ పెరిగింది ఇది లెవెన్ టైమ్స్ పెరిగింది రెండు వేల మూడు వందలు యూఎస్టీ మొత్తం తలసరి ఆదాయం దీంట్లో మీకు గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది తొంభై ఐదులో ఆర్థిక సంవత్సరాలు వచ్చాయి ఫస్ట్ మూవర్ అడ్వాంటేజ్ టెక్నాలజీ తీసుకున్నాం అక్కడి నుంచి అందరూ కూడా టెక్నాలజీ కొంత ముందు తీసుకున్నారు కొంతమంది వెనకాల తీసుకున్నారు నాలాంటి వాడు అందిపుచ్చుకొని చాలా ముందుకు వెళ్ళాం దెన్ డెమోగ్రఫిక్ డివిడెంట్ అందరికీ ఉంది మనం కొంచెం తొందరపడి పాపులేషన్ కంట్రోల్కి వెళ్ళాం కొంతమంది పోలేదు అవన్నీ ఉన్నాయి కానీ ఇంకా ఎంగేజ్ ఉంది దెన్ గుడ్ పబ్లిక్ పాలసీస్ అక్కడి నుంచి పోటీ ప్రపంచంలో మంచి పబ్లిక్ పాలసీస్ ఏవైతే తీసుకొచ్చామో ఒక ఐటీ ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ గేమ్ చేంజర్గా మారాయి